ఎప్పటి నుంచో మనం చెబుతున్నదే తాజాగా జరిగిందా? అవును, తెలుగుదేశం పార్టీకి ఇక చేతులే లేవట్టేసింది. ఒక్క చేయి కూడా కాదు, ఏకంగా రెండు చేతులు పైకి లేపేసి ఇక నా నుంచి కాదు ముర్రో అంటూ ఏకంగా అధికారికంగానే చంద్రబాబు చెప్పే స్థాయికి వచ్చింది టిడిపి క్లోజ్కు. అవును, తాజాగా చంద్రబాబు నాయుడు చేతులు ఎత్తేసే పని ప్రారంభించేశారిక. రాజ్యసభ ఎన్నికల నుంచి తెలుగుదేశం పార్టీ పూర్తిగా తప్పుకుంది. సంఖ్యాబలం లేక ఆ పార్టీ ఏకంగా చేతులెత్తేసినట్టుగా కనబడుతుంది. సొంత పార్టీ ఎమ్మెల్యేలే ఓటు వేయరనే భయంతో చివరకు లాస్ట్ నిమిషంలో ఇక చంద్రబాబు వెనక్కి తగ్గడం జరిగినట్టుగా తెలుస్తుంది. ఓటుకు కోట్లు వెచ్చిస్తే తెలంగాణ చేదు అనుభవం తప్పదని చంద్రబాబు భయపడిపోతున్నారు. బహుశా ఇందుకే ఇక రాజ్యసభలో మనం పోటీ చేయము అని సంచలన ప్రకటన దిశగా చంద్రబాబు అడుగులు వేశారు. బలం లేకపోయినా ఎమ్మెల్యే కొనుగోలుకు చంద్రబాబు యత్నించిన ఆయన కుట్రలు కుతంత్రాలు ఫలించలేదు. కాగా పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా తాజాగా తొలిసారే రాజ్యసభలో తెలుగుదేశం పార్టీ ఉనికి కోల్పోయింది. ఫలితంగా నలభై ఒక్క రాజకీయ ఏళ్ల చరిత్రలో టిడిపి చరిత్రలో కని విని ఎరగని స్థాయిలో రాజ్యసభ స్థానం గల్లంతు కాబోతుంది. తెలుగుదేశం పార్టీ ఇక ముగింపు దిశగా అడుగులు ప్రారంభమయ్యాయి అనే దానికి సాంకేతికంగా ఇక ఇది ఒక ఉదాహరణ అని చెప్పొచ్చు. నలభై ఏళ్ల ఇండస్ట్రీ తెలుగుదేశం పార్టీలో సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడిని నేనే అని చెప్పుకునే చంద్రబాబు అల్టిమేట్గా రాజ్యసభ ఎన్నికలకు పోటీ చేసేందుకు అభ్యర్థులు లేక, సంఖ్యాబలం సెట్ కాక, పక్కవాడే నమ్మే పరిస్థితి లేదు అని చేతులు లేవట్టడం జరిగింది. ఇది జగన్ దాటికి, జగన్ సునామీకి నాంది పలకడం అంటే. ఇక్కడే అభ్యర్థులు లేక చేతులు లేవట్టిన బాబు రేపు అధికారంలో గెలుస్తాడట, ముఖ్యమంత్రి అవుతాడట. ఈయనకు పొత్తు పవన్, కాంగ్రెస్, షర్మిల అందరూ పొత్తు అట. ఎంతమంది దిక్కుమాలిన వాళ్ళంతా కలిసి పొత్తులో భాగంగా నిలబడ్డా ఆ పొత్తులోది వాళ్ళ పరిభవ గందగోలో కలుస్తుంది తప్ప మరొకటి కాదు. ఇక్కడ ఒకటి గ్యారంటీ, సింగిల్గా ప్రజలకు ఏం చేశానో చెబుతూ వస్తున్న జగన్ వైపే ప్రజానీకం ఎక్కువగా నిలబడుతున్నారే తప్ప ఈ డమ్మీ మాటలకు, ఆగం చేసే ఆటలకు పడిపోయే రకం కాదు ఆంధ్ర జనం అనేది మరోసారి రుజువు చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఫలితంగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి విజయ దంకా మోగించడమే కాదు, భారీ ఎత్తున కూడా అడుగులు ముందుకు వేయబోతున్నట్టుగా తెలుస్తుంది ముఖ్యమంత్రి జగన్. ఇక రానున్న రాజ్యసభ ఎన్నికలకు దూరంగా ఉంటున్నట్లుగా స్వయాన చంద్రబాబు నాయుడే టీడీపీ క్యాడర్తో ప్రకటన చేయడం జరిగింది. రాజ్యసభ ఎన్నికల్లో పోటీ చేయడం లేదని ఏకంగా తెగేసి చంద్రబాబు చెప్పేశాడు. ఇప్పటిదాకా అటు ఇటుగా ఆలోచించిన బాబు ఇక ఫైనల్ డిసిషన్ చెప్పాడు. ఏపీలో మొత్తం మూడు రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు జరుగుతాయి. రేపటితో ముగియబోతున్న రాజ్యసభ నామినేషన్ల గడువు. అయినా ఇప్పటిదాకా చంద్రబాబు, టిడిపి ఎవరు కూడా ముందుకు అడుగులు వేయకపోగా అంతా ఉత్కంఠంగా ఎదురుచూస్తున్న తరుణంలో ఎట్టకేలక ఫైనల్గా ఒపీనియన్ అయితే తెలిసింది. ఈ పార్టీకే అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి నామినేషన్లు వేసిన ముగ్గురు అభ్యర్థులు బరిలోకి ఉంటున్నట్టుగా తెలుస్తుంది. ఉండవల్లి నివాసంలో చంద్రబాబుతో పలువురు కీలక నేతలు సమావేశమయ్యారు. ఇందులో భాగంగా చంద్రబాబు ఈ వ్యాఖ్యలు చేశారు. రా కదిలిరా సభలు, నారా లోకేష్ సభలు, రాజకీయ అంశాలపై మాత్రమే చర్చలు జరిపారు. ఈసారి రాజ్యసభలో పోటీ చేయబోమని ప్రకటించారు. ఎన్నికల మూడ్లోకి అందరూ రావాలి, తప్పదు ఇలా సైలెంట్గా ఉంటే అంటూ. ఏదేమైనా ఈ వీడియో నచ్చ లైక్ కొట్టి షేర్ చేయండి. ముగింపు దిశగా ప్రారంభమైన టిడిపి ఇలాగే అన్నీ ముగించుకుంటే బాగుంటుందంటున్నారు.